పడింది. ప్రోటోకాల్కు కొంచెం డిస్టర్బెన్స్ అంటే విరుద్ధంగా నేను ముందు రెండు మాటలు చెప్పి వెళ్దామన్నటువంటి అవసరతను బట్టి నేను మాట్లాడుతున్నాను. అయినా మరి ఈ సభకు వందనాలు, సభా మర్యాదలు పాటిస్తూ అందరికీ ప్రత్యేకంగా ఈ సభకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి విశ్రాంతులైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఆ వెస్లీ స్కూల్ ఆ పాఠశాలలో చాలా సంతోషంగా ఉంది. దినం 20 సంవత్సరాల క్రితము విద్యార్థులుగా చూసిన మిమ్మల్ని ఈ దినము సమాజంలో ఒక బాధ్యత గల పౌరులుగా, కుటుంబీకులుగా మిమ్మల్ని చూసేందుకు చాలా సంతోషంగా ఉంది. నేను నిజంగా కొద్దిగా అనారోగ్యం వల్ల రాలేనని నేను పదే పదే చెప్పినా కూడా మన ఇమానుయేల్ సార్ కూడా చెప్పారు, నేను కాదనలేకపోయాను, అయినా చెప్పాను, దానికి మీరైతే you understand kindly convince అని. మన సురేందర్ చేశాడు మన స్టూడెంటే చాలాసేపు. నేను చెప్తాను, మళ్ళీ చెప్తాను కొంచెం ఆ డిస్కషన్ ఏవేడు చేశాను. ఇక ఇదంతా వరకు మళ్ళీ ఈవినింగ్ వచ్చారు పిల్లలు. ఆ రామకృష్ణ, ఆ దేవరాజు, ఇక తప్పనిసరిగా నేను వస్తాను, నేను మీరు తప్పనిసరిగా వస్తాను పో అని మా ఇంట్లో కూడా చెప్పాను. ఇంకా మీ దగ్గర ఉంది ట్యూషన్కు, సరే ఉంటా కదని చెప్పేసి వాళ్ళు కొంచెం వేరే పని మీద పోయారు. మా మనవడు, ఇద్దరు మనవళ్ళు, ఒక మనవరాలు 4:30కి ఇంటికి వస్తారు స్కూల్ నుండి. నేను ఉన్నాను కదని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఫోన్ చేశారు ఆమె, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా అని. అందుకే నేను ముందు రెండు మాటలు చెప్పిపోతాను. కాబట్టి చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఉపాధ్యాయ వృత్తి యొక్క ఔన్నత్యము మీరు ఈ విధంగా గౌరవించినప్పుడు ప్రతి అకేషన్లో కూడా నిజంగా నేను చాలా సంతోషపడుతున్నా. నేను నిజంగా చెప్పాలంటే ఉపాధ్యాయ వృత్తి నేను అంతగా కోరుకునేవాడిని కాదు. ఎప్పుడు 70లో అప్పుడు ఒక ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ బీఎస్సీ బీఈడి కొంచెం ఎంఏ మామూలుగా చదువుదామన్నటువంటి ఆశతో. కానీ ఒకసారి సరే ఇక్కడ అవకాశం దొరికింది దేవుడి దయ వల్ల వెస్లీ స్కూల్ అని. సరే అక్కడ మామూలుగా కాలక్రమేణా హెడ్ మాస్టర్ అయ్యాను. ఇక వేరే ఉద్యోగ ప్రయత్నం చేసుకుందాము, అక్కడ ఏదో ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా ఆ విషయం, ఆ పాఠశాల పరిస్థితి చూసినప్పుడు నాలో ఒక విధమైనటువంటి ప్రయత్నం చేద్దామన్నటువంటి ఆలోచనే పోయింది. ఇక్కడ ఏదో నాకు అవసరత ఉంది. ఇక్కడ మొదటి నుండి కూడా నేను కొంచెం సామాజికమైనటువంటి ఒక స్పృహ ఉన్నవాడిని, సామాజిక స్పృహ, సోషల్ అవేర్నెస్. ఏ మామూలుగా సొసైటీలో ఏ వర్గం వారు ఎటువంటి స్థితిలో ఉన్నారు, ఎందుకు ఈ వివక్షత అనేటువంటి ఆలోచన కలిగిన వాడిని. కానీ ఆ విషయంతో నాకు తెలియకుండానే నేను మర్చిపోయాను. ఇంకా ఏదో మంచి ఉద్యోగం ఉంది ప్రస్తుతానికి, ఒకవేళ కొంత ఆ సర్వీస్ కండిషన్స్ బాగాలేకపోయినా కూడా ముందు ముందు ఏదో ఉంటుంది, ఉండని ఉండకపోయినా చూద్దాం అని ఏదో పట్టుదలగా ఆ సమస్యలకు పరిష్కారం అని కాదు, ఆ పట్టుదలతో చూద్దాం దీని అంతేంటో ఒక ఛాలెంజ్గా తీసుకొని. కానీ దేవుని దయవల్ల క్రమేణా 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 చాలా పోరాటం ఉన్నప్పుడు చాలా పోరాటాలు జరిగాం. టీచర్స్ అందరూ కూడా వాళ్ళు నిజంగా మన ఇప్పుడు కీర్తి చేసినటువంటి మన టీచర్స్ అందరూ కూడా వారికి మళ్ళీ ఒకసారి నివాళులు అర్పిస్తున్నాను. వారు చేసిన సేవ, ఆ పోరాటంలో ఈ స్కూలు ఈ దినం ఉన్నటువంటి స్థితి ఉంది అంటే వాళ్ళ యొక్క ప్రయాస కూడా చాలా ఉంది. ఏ ఒక్కరి వల్ల ఏది కాదు. ఈ దినం ఇదే ప్రోగ్రాం చేసుకుందాం. 2500 బ్యాచ్ స్టూడెంట్స్ ఈ కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేస్తున్నారంటే మీరు ఎంత కొంతకాలంగా మీరు కాంటాక్ట్ చేస్తూ దాని కార్యక్రమాన్ని రూపొందించుకుంటూ ఎంతో సమన్వయం, సంయమనం. ఏదైనా కార్యక్రమం జరగాలంటే కొంతమంది చేయాలి, ఒకరికొకరు కోఆపరేషన్ కావాలి, ఒకరికొకరు అండర్స్టాండింగ్, అకామిడేషన్ కావాలి, సర్దుకుపోవాలి. కాబట్టి మీకు నిజంగా మంచి మెచ్యూరిటీనే, ఇది మంచి మెచ్యూరిటీ. ఈ కార్యక్రమం ద్వారా మీకు మంచి అనుభవం సంపాదించుంటారు. పలువురు పలు అభిప్రాయాలు తెలియజేస్తారు. అవన్నీ కూడా మనము మామూలుగా దాన్ని ఒక కీలక మామూలుగా ఒక కొలిక్కి తీసుకురావాలంటే ఎంతో అవసరం. కాబట్టి అభినందిస్తున్నాను మిమ్మల్ని అందరినీ. చాలా సక్సెస్ఫుల్గా చేశారు. చాలా భోజనాలు కూడా బాగా, శ్రీనివాసన్ చెప్పినట్టుగా భోజనాలు కూడా బాగా చేశారు. నేను కూడా బాగా తిన్నాను. కొంచెం నేను అనుకొని వచ్చాను, కొంచెం బాగలేకపోతే కొంచెం బీపీ ఉంది కదా, ఇంకా ఇప్పటి నుండి నాన్ వెజ్ వద్దనుకొని వచ్చా. ఈ బాగా రుచులు చూసిన తర్వాత ఈ ఒకసారి చూద్దాంలే అనుకున్నాను, ఈ ఒక్కసారి పర్లేదని. కాబట్టి ఆ విధంగా నిజంగా చాలా మరొకసారి ఎంత మంచి నేను ఎప్పుడు నాకు ఒకటే గుర్తొస్తుంది, ఒకప్పుడు నేను అనుకునేవాడిని, ఈ భారతదేశంలో చైనా తర్వాత ఇండియాలో ఎక్కువ పాపులేషన్ ఉంది, కానీ ఇప్పుడు చైనాను ఇండియా అధిగమించింది, మీకు అందరికీ తెలుసు. మొత్తం ప్రపంచంలో ఇప్పుడు 8 కోట్ల 800 కోట్ల పై జనాభా ఉంది, 8 బిలియన్స్. ఎంత పెరిగినా కూడా మన గాంధీ మహాత్ముడు ఒక మాట చెప్పాడు, జనాభా ఎంత అయినా పెరగని. ఆయన చాలా మహాత్ముడు అని పేరు ఆయనకు. దూరదృష్టితో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి తగినటువంటి ఆ వనరులు ఉన్నాయి. ప్రతి మనిషి యొక్క అవసరతకు తగినంతటువంటి రిసోర్సెస్ ఉన్నాయి. కానీ మనిషి యొక్క ఆశకు అంతా నాదే, అంతా నాకే కావాలి, నాకే ఎక్కువ ఉండాలి అన్న ఆశకు సరిపోయినంత లేదు. కానీ ఎన్ని కోట్ల మంది కానీ ప్రతి మనిషి అవసరతకు తగినంత ఉంది. నేను అదే మీకు చెప్తున్నా, మీకు జీవితకాలం చాలా ఉంది. మొన్న కూడా ఒకసారి చెప్పాను నేను, మీ పిల్లల గురించి కానీ, మీరు ఇంకా మీరు చేసే ఉద్యోగంలో ముందుకు పోయేందుకు కానీ చాలా అవకాశాలు ఉంటాయి. నువ్వేమి ఒక్కసారి చూడు, గమనించు. ఇంతకుముందు చెప్పాను, ఒక పక్షి అనుకున్నంత చెట్టు దగ్గర పోయి, అయ్యో చెట్టు నిండా పక్షులు ఉన్నాయి, నాకెక్కడ స్థలం ఉంది అనుకున్నదంట. ఎక్కడుంది స్థలం అని. అప్పుడు దేవుడు అన్నాడంట అని నేను మరొకసారి కోరుకుంటూ, దేవుడు ఆ విధంగా మీకు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ అందరికీ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.